జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వాసవి గార్డెన్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత మహిళపై దాడి చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. భూమికి సంబంధించిన వివాదాన్ని పెద్ద మనిషి హోదాలో ఎమ్మెల్యే పరిష్కరించాల్సి ఉంటే అలా కాకుండా దళిత మహిళ నర్మదపై దాడి జరగడాన్ని పరోక్షంగా కారణమయ్యాడన్నారు. సంఘటనా స్థలంలో లేని కాంగ్రెస్ పార్టీకి చెందిన జడ్పీటీసీపై, ఆమె భర్తపై, కొడుకుపై ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారని ప్రశ్నించారు. దళిత మహిళను చెప్పులతో కొట్టడం ఎంతవరకు సమంజసమని అన్నారు. దరఖాస్తు ఇచ్చి ఇన్ని రోజులైనా ఎందుకు అరెస్ట్ చేయడం లేదని, స్థానిక ఎమ్మెల్యే, జిల్లా మంత్రి ఈ సమస్యను పరిష్కరించరా అని అడిగారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన జడ్పీటీసీ భర్తపై ఈ విధంగా కక్ష సాధించడం సబబు కాదన్నారు. దళిత సోదరికి జరిగిన అన్యాయంపై బీఆర్ఎస్ నాయకులు తక్షణమే స్పందించాలన్నారు.
నేను కూడా కొంచెం మొదటిసారి నేను సభ్యులు కూడా ప్రేమతో నన్ను స్వాగతం పలికిన మా మిత్రులకు, వచ్చిన మిత్రులకు నమస్కారం, రాని మిత్రులకు డబల్ నమస్కారం. ప్రొసీడింగ్ కాపీలు అయ్యా, ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చే ముందు మీ సర్పంచ్లకు ఉన్నటువంటి బిల్లులు పైసలు చెల్లించండి. ఆయన ఆయన పాప వాళ్ళు చచ్చిపోయేటట్టున్నారు. ఇప్పుడు మీ టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లే. కొప్పులీశ్వర్ గారికి ఓటేస్తాము, కొప్పులీశ్వర్ గారిని గెలిపిస్తాము, మేము ప్రమాణం చేసి లక్ష్యం అని చెప్పి అక్కడ ఎస్ఐ కమలాపూర్ చౌరస్తా ఉంటుంది, అక్కడ నుంచి నంది ఉంటుంది, నంది నుంచి ఎస్హెచ్ గార్డెన్ కాడికి కూడా ఆడ మంచి బ్రహ్మాండమైన భోజనాలు చేసిన పోడు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తారండి, ప్రజలు వాస్తవాలు గమనిస్తారు, ప్రజలు వాస్తవాలు గమనిస్తారు, మార్పు కోరుకుంటారు ప్రజలు, ప్రజలు మార్పు కోరుకుంటారు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారిని ఇలా కోర్టుకు సంబంధించిన జ్యుడిషియల్ విషయంలో చుక్కెదురైంది బీజేపీ వాళ్ళు చేసినటువంటి ఏదైతే తప్పుడు కేసు విషయంలో న్యాయపూర్వ దాని మీద కూడా మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము ఖచ్చితంగా విద్యాసాగర్ గారు, ఎమ్మెల్యే గారు ఏదైతే జరిగినటువంటి మా సోదరి మీద జరిగిన విషయంలో కూడా తక్షణమే వారి వారి మీద అరెస్ట్ చేయించే బాధ్యత వారు తీసుకోవాలి. శ్రీనివాసరెడ్డి గారు మేము పెట్టినటువంటి కేసు విషయంలో తక్షణమే ఉపసంహరించుకోవాలంటే మనం చేస్తున్నాం.